అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది. ఆ కాలమున ఈ పర్వతము మీద నేను యెరూషలేములోనైనను తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్మమ్మా.
స్తుతి చేయుట కాదు ఆరాధన, దేవుని పని చేయుటయే ఆరాధన. గమనించు దేవుని మనసులో ఆవేదన, వినిపించు ఈ సువార్తను ప్రతి వేదన.
ఏ దేహమైతే మట్టిలో పాతి పెట్టబడిందో ఆ దేహము మట్టిలోకి వెళ్ళక మునుపు ఆ దేహము ద్వారా ఏం చేసింది? దేవుని కొరకు ఏం చేశారు మీరు? సువార్త ప్రకటించారా? దేవుని గురించి మీ చుట్టుపక్కల ఉన్న వారికి చెప్పారా? ఎప్పుడైతే మీరు దేవుని గురించి చెప్పకుండా కన్ను మూస్తారో, మరణించిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు? నరకానికి వెళ్ళిపోతారు. నరకానికి వెళ్ళిపోకుండా ఉండాలంటే మనకు దేవుడు ఆయుష్కాలం ఇచ్చినప్పుడే చక్కగా పది మందికి దేవుని గురించి మీరు ప్రకటించాలి.
వర్క్ is worship, దేవునితో ఫెలోషిప్. వర్క్ is worship, దేవునితో ఫెలోషిప్. ఆరాధన ఆరాధన, ఆత్మను రక్షించుటయే ఆరాధన. ఆరాధన ఆరాధన, దేవుని పని చేయుటయే ఆరాధన. స్తుతి చేయుట కాదు ఆరాధన, దేవుని పని చేయుటయే ఆరాధన.
ప్రజలకు ఒక మరణం ఉందని, అది శాశ్వత మరణమని, పాతాళములో యుగ యుగాలు మనుషుల ఆత్మలను దేవుడు కాలుస్తాడని ఈ వాస్తవాలు వేల సంవత్సరాలుగా ప్రజల మధ్య సేవకులు తమ కంఠ స్వరము ద్వారా వినిపిస్తున్న ఎందుకండి జాగ్రత్త తీసుకోవట్లేదు ఈ సమాజం? అంటే బంధకాలలో ఇరుక్కుపోయింది ప్రపంచం, కుటుంబ వ్యవస్థల్లో ఇరుక్కుపోయింది, లోకమనే పాపములు ఇరుక్కుపోయింది. లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ మూడింటి వలయములో చిక్కుకున్న ఈ ప్రపంచం బయటికి రాలేకపోతుందండి. అలా ఒక్కసారి మరలా మీ మదిలో, మీ జ్ఞాపకాలలో పరలోకపు తండ్రి ఆశయాలను మీకు గుర్తు చేయాలని మీ మధ్యకు రావడం జరిగింది.
పెదవులతో ఘనపరచి కూర్చొని లేస్తే సరిపోదు, మోకరించి ప్రార్థన చేస్తే పాపి మారడు. పెదవులతో ఘనపరచి కూర్చొని లేస్తే సరిపోదు, మోకరించి ప్రార్థన చేస్తే పాపి మారడు. ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలి. అర్పణ ఆరాధనలు దేహంతో జరగాలి. మనకున్న అవయవాలు ప్రభు పనిలో అరగాలి. ఆరాధన ఆరాధన ఆత్మను రక్షించుటయే ఆరాధన. ఆరాధన ఆరాధన పాపిని రక్షించుటయే ఆరాధన.
చనిపోయిన తర్వాత మనిషి బ్రతకగలడా? అసలు మరొక బ్రతుకుందా అని ఆలోచించడంలో విఫలమయ్యారండి. చనిపోతే బ్రతుకు ఉంది, మరో బ్రతుకు ఉంది అనేది చెప్పేది కేవలం ఒక బైబిల్ గ్రంథం మాత్రమే.
ఆయన తిరిగి లేచిన కారణం ఏంటంటే, ప్రతి మనిషి చనిపోతే మరో బ్రతుకు ఉందని చెప్పడానికి, తెలియచేయడానికి ఆయన భూమి మీద మరణించి మళ్ళీ తిరిగి లేచాడు.
బైబిల్లో ఉన్నటువంటి మాటలను తెలియపరిచి ఆ మాటల ప్రకారం మనమంతా బ్రతికి దేవుడున్న మహాలోకానికి చేరాలన్న ఒక సదుద్దేశంతో మేమంతా సంఘంగా ఇక్కడికి రావడం జరిగిందండి.
ఆత్మల రక్షణ మరచి ఆచరిస్తేనే సరిపోదు, ఆజ్ఞ మర్చి ఆరాధిస్తే పాపి మారడు. ఆత్మల రక్షణ మరిచి ఆచరిస్తేనే సరిపోదు, ఆజ్ఞ మరిచి ఆరాధిస్తే పాపి మారడు. ఆత్మను రక్షించే వాక్యం ప్రకటించాలి. బైబిల్ బాగా నేర్చుకుని లోకానికి వెళ్ళాలి. దేహాన్ని దేవుని సేవకు సజీవంగా ఇవ్వాలి. ఆరాధన ఆరాధన ఆత్మను రక్షించుటయే ఆరాధన. ఆరాధన ఆరాధన దేవుని పని చేయుటయే ఆరాధన. ఆరాధన ఆరాధన ఆత్మను రక్షించుటయే ఆరాధన. ఆరాధన ఆరాధన ఆజ్ఞను నెరవేర్చుటయే ఆరాధన.
పాత జీవితాన్ని వదిలేసి యేసుక్రీస్తు రక్షకుడని మీరు అంగీకరించాలి, బాప్తిసం తీసుకోవాలి. గతంలో మీరు చేసిన పాపాలన్నిటిని యేసుక్రీస్తు నామం ద్వారా మీరు శుద్ధి చేసుకుని పవిత్రపరచబడి స్వర్గానికి మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళే విధంగా మీ ప్రయాణాన్ని మీరు మరి కొనసాగించాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను పిల్లరా.